అందరికీ నమస్కారం. 2024 ఫిబ్రవరి 6వ తేదీ మంగళవారం నాడు ఏకాదశిగా పంచాంగం ప్రకారం చెప్పబడింది. మాఘ మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని షట్టిల ఏకాదశి, తిల ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటి, అలాగే ఈ ఏకాదశి యొక్క సమయాలు, ఆ రోజు పాటించవలసిన నియమాలు, ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ఈ ఏకాదశి రోజున ముఖ్యంగా నువ్వులకు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం వలన కోరిన కోరికలు నెరవేరి పాపాలు నశించి దుఃఖం, పేదరికం నుండి విముక్తి కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. ముఖ్యంగా ఈ ఏకాదశి యొక్క తిథి, శుభముహూర్తం, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ ఏకాదశి ఫిబ్రవరి 6, 2024 మంగళవారం నాడు జరుపుకుంటున్నారు. కానీ ఈ ఏకాదశి ఫిబ్రవరి 5 సోమవారం సాయంత్రం 5:24 ప్రారంభమై ఫిబ్రవరి 6 మంగళవారం సాయంత్రం 4:07 ముగుస్తుంది. ఏకాదశి పూజా విధానం విషయానికి వస్తే ఆ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయాలి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువును భక్తితో ప్రార్థిస్తూ ఉపవాస దీక్ష మొదలుపెట్టాలి. సాధారణంగా అందరి ఇళ్లలో ఉండే పవిత్ర గంగాజలంలో కొంచెం నువ్వులు కలిపి విష్ణుమూర్తి చిత్రపటంపై కొంచెంగా జల్లాలి. ఆ తర్వాత విష్ణుమూర్తి పటం దగ్గర కానీ ప్రతిమ దగ్గర కానీ దీపారాధన చేసి ఎరుపు, పసుపు రంగు పుష్పాలను, అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతి అయిన తెల్లటి కలువలను సమర్పించాలి. తులసి దళాలు కానీ తులసి మాలను కానీ విష్ణుమూర్తి యొక్క పటానికి వేయాలి. విష్ణుమూర్తికి నువ్వులను నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా వీటితో తీపి వంటకాలను శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా సమర్పించి నువ్వులను ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఆ రోజు భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామం జపిస్తూ విష్ణుమూర్తిని ప్రార్థించాలి. విష్ణు సహస్రం పఠించేవారు లేక ఈ విష్ణు సహస్రనామం పఠించలేని వారు ఈ శ్లోకాన్ని భక్తితో విన్నా కూడా మంచి ఫలితం వస్తుంది. ఆ విధంగా ఆ రోజంతా పూర్తయిన తరువాత మరునాడు స్నానం చేసి శ్రీ మహావిష్ణువుకు దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి ఉపవాస దీక్షను విరమించాలి. ఉపవాస దీక్ష చేయలేని వారు ఆ సమయంలో పాలు, అదేవిధంగా దేవునికి నైవేద్యంగా పెట్టిన పండ్లను కూడా తినొచ్చు. ఈ విధంగా ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా అనంతమైన సంపద, ఆరోగ్యం సిద్ధిస్తాయి. ఈరోజు నువ్వులు దానం చేయడం వలన సర్వ పాపాల నుండి విముక్తి లభిస్తుంది. నువ్వులను నీటిలో కలిపి సమర్పించడం వలన తమ పూర్వీకులు సంతోషించి పితృదోషాలు ఏమైనా ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.